Hello friends, welcome back to our channel. ఈరోజు మనం మరొక చందమామ కథని విందాం. రచయిత జొన్నలగడ్డ వెంకటనారాయణమూర్తి గారు. ఈ కథ 1982 ఆగస్ట్ పబ్లికేషన్లోనిది. కథ పేరు అసలైన పలుకుబడి. ఇక కథలోకి వెళ్తే, అనగనగా ఉమాకాంతుడనే వ్యాపారి తన దేశాన్ని వదిలేసి పొరుగు దేశంలోని సీతాపురం అనే గ్రామంలో వ్యాపారం చేయడానికి వచ్చాడు. అయితే ఆ గ్రామంలో వ్యాపారం బాగా సాగుతూ ఉండడంతో అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. ఆ గ్రామంలో రాజయ్య, రంగయ్య అని ఇద్దరు భూస్వాములు ఉన్నారు. ఇద్దరికీ సమానమైన ఆస్తి పలుకుబడి ఉండేది. దాంతో గ్రామ పెత్తనం కోసం తరచూ గొడవ పడుతూ ఉండేవారు. చాలా కాలం అలా సాగుతూ ఉండడంతో గ్రామంలో ఉన్నవారు రంగయ్యని సమర్థిస్తూ కొందరు, రాజయ్యని సమర్థిస్తూ కొందరు, ఇరువురు వెనకాల రెండుగా చీలిపోయి ఉండేవారు. ఉమాకాంతుడు మాత్రం గ్రామంలోని గొడవలకు దూరంగా ఉంటూ కేవలం వ్యాపారంపైనే దృష్టి పెట్టేవాడు. అలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు గ్రామంలోని ఒక వ్యక్తి ఉమాకాంతుని దగ్గరికి ఎప్పటిలాగే వ్యాపారి నిమిత్తం వచ్చాడు. ఇద్దరు వ్యాపార విషయాలతో పాటు కబుర్లు మాట్లాడుతూ తనకున్న ఒక సమస్య గురించి చెప్పాడు. ఉమాకాంతుడు చాలా తెలివైనవాడు కనుక ఆ సమస్యకు ఇట్టే పరిష్కారం చెప్పేశాడు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా చేరి గ్రామస్తులందరికీ తెలిసింది. దాంతో గ్రామంలోని వాళ్ళందరూ ఏదైనా సమస్య వస్తే ఉమాకాంతుడి దగ్గరికి వచ్చి సలహాలు అడుగుతూ ఉండేవారు. ఇలా ఉండగా చాలా కాలం క్రితమే పట్టణంలో స్థిరపడ్డ జమీందారు గారు గ్రామంలో వాళ్ళ పూర్వీకులు కట్టించిన ఆలయం శిథిలావస్థకు చేరుకోవడంతో బాగు చేయించాలని అనుకున్నాడు. ఆలయం బాగు చేసిన తర్వాత దాన్ని చూసుకోవడానికి ధర్మకర్తగా ఎవరుంటారో నిర్ణయించి చెప్పమని గ్రామస్తులకు వర్తమానం పంపించాడు. రాజయ్య ఉండాలని కొందరు, కాదు రంగయ్యే ఉండాలని కొందరు వాదించుకుంటూ రోజులు గడిచాయి. కానీ ఎటూ తేలలేదు. ఇది ఇలా ఉండగా గ్రామానికి చెందిన ఒక వ్యక్తి జమీందారు ఇంట్లో పనిచేసేవాడు. అతడు ఉమాకాంతుని గురించి తెలుసుకొని జమీందారు గారికి చెప్పాడు. అతన్ని ధర్మకర్తగా నియమిస్తే ఎటువంటి అభ్యంతరము లేదు కదా అని గ్రామానికి దివానం గారితో ఉత్తరం పంపించాడు. జమీందారు గారి ప్రతిపాదనకు గ్రామస్తులు అభ్యంతరం చెప్పలేదు. కానీ ఆమోదము చెప్పకుండా మౌనంగా ఉండిపోయారు. అప్పుడు ఉమాకాంతుడు కల్పించుకొని, దివానంగారు, జమీందారు గారు నన్ను ధర్మకర్తగా ఎన్నుకున్నందుకు చాలా కృతజ్ఞతలు. కానీ నేను ఆ పదవిని అంగీకరించలేను. జమీందారు గారికి నా క్షమాపణలు చెప్పండి అని అన్నాడు. ఈ విషయం ఉమాకాంతుడి ఇల్లు చేరేలోపే ఉమాకాంతుడి భార్యకి చేరింది.
ఇంటికి రాగానే ఉమాకాంతుని భార్య, మీరు చేసిన పని తెలివైందంటారా? మీకున్న పలుకుబడి గురించి తెలిసే కదా జమీందారు గారు మిమ్మల్ని ధర్మకర్తగా నియమించారు. దేశంగాని దేశంలో ఇంత గొప్ప గౌరవం దొరకడం అంటే ఎంత అదృష్టం. దాన్ని చేతులారా ఎందుకు వదులుకున్నారు అని బాధపడింది. కానీ ఉమాకాంతుడు మాత్రం శాంతంగా ఇలా అన్నాడు. ఎప్పుడూ తగువులాడుకునే రెండు వర్గాలున్న గ్రామంలో తటస్థంగా ఉండే నన్ను గౌరవించడం బాగానే ఉంటుంది. కానీ అది పలుకుబడి కాదు. గ్రామస్తుల దృష్టిలో నాకు అంత పలుకుబడే ఉంటే జమీందారు గారు మొదట అడిగినప్పుడే నా పేరే చెప్పేవాళ్ళు. కానీ వాళ్ళకి రాజయ్య లేదంటే రంగయ్య ధర్మకర్త కావాలని ఉంది. అందుకే జమీందారు గారు నా పేరు చెప్పగానే అందరూ మౌనంగా ఊరుకున్నారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ధర్మకర్తగా ఎవరినీ నియమించకుండానే 2 నెలలు గడిచిపోయాయి. ఆలోపు ఆలయ పునరుద్ధరణ పనులు ముగిశాయి. ప్రారంభోత్సవానికి జమీందారు గారు కుటుంబంతో సహా గ్రామానికి విచ్చేశారు. రంగయ్యని రాజయ్యని ఉద్దేశిస్తూ, గ్రామ పెద్దరికం కోసం ఇద్దరు తగువులాడుతున్న సంగతి నాకు తెలిసింది. ధర్మకర్త పదవి అంటే గ్రామ పెద్ద కాదు, దేవుడి ప్రధాన సేవకుడు. మీరంతా ఏకగ్రీవంగా ఆమోదించగల వ్యక్తి పేరు ఎవరైనా ఉంటే చెప్పండి. ఆలయం చూసుకోవడానికి నమ్మకమైన ఒక వ్యక్తి కావాలి అని అడిగాడు. రాజయ్య రంగయ్య తన గ్రామ పెద్ద పదవికి ఎటువంటి భంగపాటు కలగదని నమ్మకం కుదిరింది. దాంతో మొదటిసారిగా ఇద్దరూ కలిసి ఒక్క మాట చెప్పారు. జమీందారు గారు, మీరు చెప్పినట్టే ఉమాకాంత్ని ధర్మకర్తగా నియమిద్దాం అని అన్నారు. దాంతో గ్రామస్తులందరూ కూడా, హా, ఉమాకాంతుని ధర్మకర్తగా నియమించేందుకు మా అందరికీ సమ్మతమే అని అన్నారు. జమీందారు గారు అప్పటికప్పుడే ఉమాకాంత్ని ధర్మకర్తగా నియమించి వెళ్ళిపోయారు. ఈ సంగతి తెలిసిన ఉమాకాంతుని భార్య ఇంటికి రాగానే ఇలా అడిగింది. నాడు జమీందారు గారు అడిగినప్పుడు వద్దని చెప్పారు, ఇవాళ ఎందుకు అంగీకరించారు అని అడిగింది. దానికి ఉమాకాంతుడు, ఆనాడు జమీందారు గారు ఒక్కరే నన్ను ధర్మకర్తగా ఉండమని కోరారు. కానీ ఈనాడు రాజయ్య రంగయ్యతో పాటు గ్రామం మొత్తం నన్ను ధర్మకర్తగా ఉండమని కోరింది. అసలైన పలుకుబడంటే ఇది అని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి కథ. మా కథ నచ్చినట్టయితే దయచేసి మా ఛానల్ని like, share and subscribe. Thank you.